హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబుల్ రోజ్ కేజీ నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ థర్టీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట ముప్పై రూపాయలు, one thirty rupees. Red colour బంతిపూలు ఇరవై మూడు రూపాయలు, twenty three rupees. Yellow colour బంతిపూలు ఇరవై రూపాయలు పలికాయి.